Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 News.
ఆర్మూర్ మున్సిపాలిటీ పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయంలో త్రివర్ణ పతాకం ఆవిష్కరణ చైర్మన్ వెన్నెల దేవి లావణ్య శ్రీనివాస్ అయ్యప్ప చేశారు. అనంతరం కార్యాలయంలో చైర్మన్ లావణ్య మాట్లాడుతూ, ఎందరో త్యాగజీవులు త్యాగం చేసి స్వతంత్రం తెచ్చారని, ఈరోజు భారతదేశంలో స్వేచ్ఛగా ఉన్నామంటే వారి యొక్క త్యాగాన్ని మనం మరవకుండా ఉండాలని చైర్మన్ చెప్పారు. కమిషనర్ రాజు మాట్లాడుతూ, స్వతంత్ర దినోత్సవం అంటే పండుగ సంబరాలు, దినోత్సవ అంటే పండుగ సంబరాలు ఉంటుందని కమిషనర్ చెప్పారు. వైస్ చైర్మన్ షేక్ మున్నాబాయ్ మాట్లాడుతూ, మున్సిపల్ చైర్మన్, కమిషనర్, తోటి కౌన్సిలర్లకు, మున్సిపాలిటీ సిబ్బందులకు, ఆర్మూర్ మున్సిపాలిటీ ప్రజలకు 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
भारत माता की जय! जवान, जय किसान।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा। हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत।
भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
నమస్కారం. ఆర్మూర్ పట్టణ ప్రజలకు, గౌరవ కౌన్సిల్ సభ్యులకు, అధికారులకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ 78వ స్వాతంత్ర శుభాకాంక్షలు. ఆర్మూర్ మున్సిపల్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పాలకవర్గం సమక్షంలో నిర్వహించుకోవడం జరిగింది. జాతీయ జెండాను కూడా ఎగురవేయడం జరిగింది. మరి మనందరికీ తెలిసిందే, ఎందరో అమరవీరుల ప్రాణ త్యాగాల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చింది. అమరవీరుల ప్రాణ త్యాగాలను వృధా కానివ్వకుండా ప్రతి ఒక్కరూ దేశ ఉన్నతి కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యువత దేశభక్తిని కలిగి ఉండాలి. ఆనాటి ఉద్యమాల్ని గుర్తు చేసుకుంటూ స్వాతంత్ర్య సమరయోధుల్ని స్మరించుకుంటూ మరోసారి పట్టణ ప్రజలందరికీ 78వ స్వాతంత్ర శుభాకాంక్షలు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్న గారు, బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ గారు, కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్న గారు, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అన్న గారు మరియు గౌరవ కౌన్సిల్ సభ్యులు, పట్టణ ప్రజలందరి సహకారంతో మన ఆర్మూర్ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్దాం. ధన్యవాదాలు.
आज 15 अगस्त का हमारे सुदर्शन रेड्डी अन्ना को और हमारे एमएलए साहब को, म्यूनसिपल चेयरमैन मैडम को, कमिश्नर को और हमारे काउंसलर को, जो भी है सबको आज 15 अगस्त मुबारक।
చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి,
వస్తున్నాం రా ముందు అది పెద్ద జెండా కాడికి రమ్మని.
అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్ర దినోత్సవం అంటేనే మనందరికీ కూడా ఒక పండగ రోజు, పండగ వాతావరణం. పిల్లలైనా పెద్దలైనా అందరం కలిసి ఎంతో ఆనందోత్సవాల మధ్య జరుపుకుంటున్న జాతీయ పండగ ఇది. మనము స్వాతంత్ర సమరయోధుల ఆశయాల్ని గుర్తు చేసుకోవాల్సిన సమయం ఈరోజు. మనకు స్వాతంత్ర సమరయోధుల త్యాగాల్ని స్మరించుకుంటూ దేశం అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది కాబట్టి అదే పథంలో మనం ఇప్పుడు ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు మన ఆర్మూర్ మున్సిపాలిటీని కూడా అందరి సహకారంతో అభివృద్ధి చేసుకోవాలి. ఖచ్చితంగా మనకు ఈ సందర్భంగా మనం కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఆర్మూర్ మున్సిపాలిటీ కూడా మన జిల్లాలో కూడా ఒక మంచి మున్సిపాలిటీగా అభివృద్ధి పథంలో దూసుకెళ్ళడానికి ఓ కమిషనర్గా నేను కూడా శాయశక్తులా కృషి చేస్తాను. మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.